rakshabandhan రోజు సోదరుడు క్షేమంగా ఉండేందుకు సోదరి పాటించాల్సిన పరిహారాలు. అన్నా చెల్లెళ్ల మధ్య అపూర్వమైన ప్రేమకు గుర్తుగా ఏటా rakshabandhan పండుగ జరుపుకుంటారు. ఆ రోజు ఎంత దూరంలో ఉన్నా కూడా సోదరుడు తన సోదరితో rakhi కట్టించుకోవడం కోసం తాపత్రయపడతాడు. తమ ప్రియమైన సోదరుడు చేతి మణికట్టుకు raksha సూత్రాన్ని కట్టి తమకు జీవితాంతం రక్షణ కల్పించమని కోరుకుంటారు. ఈ ఏడాది ఆగస్టు పంతొమ్మిది సోమవారం rakshabandhan వచ్చింది. ఈ సంవత్సరం rakshabandhan రోజున భద్ర నీడ కూడా ఉంది. ఉదయం ఐదు యాభై మూడు గంటలకు ప్రారంభమై మధ్యాహ్నం ఒకటి పదకొండు ముప్పై రెండు వరకు కొనసాగుతోంది. అందువల్ల మధ్యాహ్నం ఒకటి ముప్పై మూడు నుంచి rakhi కట్టేందుకు అనువైన సమయం. అయితే rakhi కట్టేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. సోదరుడి క్షేమం కోరుతూ సోదరి కొన్ని పరిహారాలు పాటించడం చాలా మంచిది. ఇలా చేస్తే సోదరుడి జీవితం సుఖ సంతోషాలతో ఉంటుంది. ఈ పనులు చేయడం వల్ల సోదరుడికి విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. వినాయకుడికి rakhi. అన్నదమ్ముల మధ్య ఏదైనా సమస్య ఉన్నట్లయితే rakhi పండుగ రోజు సోదరి ముందుగా వినాయకుడికి rakhi కట్టాలి. ఆ తర్వాత తన సోదరులకు కడితే మంచిది. ఇలా చేయడం వల్ల అన్నదమ్ముల మధ్య ప్రేమ పెరుగుతుంది. వారిద్దరి బంధం బలపడుతుంది. జీవితంలో ఆనందం, శ్రేయస్సు వెల్లివిరుస్తాయి. అలాగే వినాయకుడిని పూజించాలి. అన్నా చెల్లెలు ఇద్దరూ కలిసి వినాయకుడిని పూజించడం వల్ల తమ వృత్తిలో ఎదుర్కొనే ఆటంకాలను అధిగమించగలుగుతారు. సంపద కోసం, ఆర్థిక ప్రయోజనాలు పొందేందుకు తన అన్న తమ్ముడికి అక్షింతలు, తమలపాకులు, వెండి నాణెం, గులాబీ రంగు వస్త్రంలో కట్టి ఇవ్వాలి. వీటిని సోదరుడు భద్రంగా చూసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆ సోదరుడి ఇంట్లో ఎప్పటికీ ఆర్థిక కొరత అనేది ఉండదు. సంతోషం కోసం rakhi పండుగ రోజు మీకు తోచిన విధంగా పేదవారికి ఆహారాన్ని పంచాలి. అలాగే ఆవులకు పచ్చ గడ్డి వేయాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు ఉంటాయి. చంద్రుడి ఆరాధన. పౌర్ణమి రోజు rakshabandhan పండుగ జరుపుకుంటారు. అందువల్ల ఆ రోజు చంద్రోదయం సమయంలో చంద్రదేవుడిని పూజించాలి. చంద్రుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో సంతోషం, ప్రశాంతత నెలకొంటాయి. rakhiని శుద్ధి చేయాలి. మీరు మీ సోదరుడికి rakhi కట్టడానికి ముందుగానే rakhiని గంగాజలంతో శుద్ధి చేయాలి. ఆ తర్వాత మీ ఇష్టదేవత పాదాల వద్ద సమర్పించి పూజ చేయాలి. అనంతరం మీ సోదరుడి చేతికి కట్టాలి. ఇలా చేయడం వల్ల సోదరుడి జీవితంలో సంతోషం నెలకొంటుంది.
చెడు దృష్టి తొలగిపోయేందుకు, సోదరుడి జీవితం బాగుండాలని కోరుకుంటూ చెడు దృష్టి తొలగిపోయేందుకు ఈ పని చేయడం చాలా ఉత్తమం. కొన్ని స్ఫటికలు తీసుకుని వాటిని మీ సోదరుడు తల చుట్టూ ఏడు సార్లు తిప్పి దిష్టి తీసి వాటిని రోడ్డు మీద విసిరేయాలి. ఇలా చేయడం వల్ల వారికి ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. పరమేశ్వరుడిని పూజించాలి. ఏడాది rakshabandhan పండుగ శ్రావణ సోమవారం నాడు వచ్చింది. అందువల్ల ఈ రోజు పరమేశ్వరుడిని పూజించాలి. సోదరి తన అన్న జీవితం క్షేమంగా ఉండాలని కోరుకుంటూ శివుడిని పూజించడం శ్రేయస్కరం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.